అందరికీ షాలోం. ప్రభువైన యేసుక్రీస్తు. ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో బెరషీట్ అంటే ఇన్ the beginning అని మనం చూసాం. దాంట్లో ఉన్నటువంటి ఆ యొక్క మర్మం ప్రకటన పదమూడు ఎనిమిదిలో మనం చూసాము. సో ఇంకా ఉన్నటువంటి విషయాలు నెక్స్ట్ వర్డ్ నెక్స్ట్ వర్డ్ ఏంటంటే బారా, సృజించడం అని బారా అంటే. అయితే బారా అనేటువంటి మాటలో ఉన్నటువంటి గొప్ప అద్భుతమైన విషయం ఏంటి అని అంటే బేట్ రేష్ అలెఫ్. అంటే బేట్ అంటే ఏంటంటే కుమారుడు, బెన్ కదా, బెన్హర్ కదా, బెన్. తర్వాత రేష్ అంటే రువాక్, రువాక్ అంటే పరిశుద్ధాత్ముడు, అలెఫ్ అంటే తండ్రి అయిన దేవుడు. హల్లెలూయా. సో బైబిల్ ఎంత అద్భుతమైంది అని అంటే మనం అది దివారాత్రులు దాన్ని ధ్యానించినా కూడా మనకి ఇరవై నాలుగు గంటలు సరిపోవు. That is not enough, we need more time. ఇంకా ఇంకా చదవాలనిపిస్తుంది. సో ఇటువంటి గొప్ప అద్భుతమైన పుస్తకాన్ని బట్టి దేవునికి స్తోత్రం. అవీను హష్మయం కదా, పరలోకమందున మా తండ్రి. సో ఇప్పుడు బరా అనేటువంటి పదంలో ఏం చూసాం? కుమారుడు, రువాక్, ఆబా ముగ్గురు కలిసి ఉన్నారు. అంటే సృజి సృష్టికి ముగ్గురి యొక్క ఏకీభావం ఉంది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మల యొక్క ఏకీభావం ఉంది. అంటే యేసు ప్రభు వచ్చిన తర్వాత తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే మాటను ఆయన చెప్పడం కాదు. ఆదికాండం మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఉంది. మన దేవుడు ఎంత గొప్పవాడు కదా. సరే, తర్వాత మాట ఎలోహీం అట్ ఆల్ఫాటో అంటే ఏంటంటే ఆది అంతమై ఉన్నటువంటి ఎలోహీం బర్రా కదా. ఆది అంతమైనటువంటి బర్ర ఏం సృజించారు అని అంటే హష్మాయిం. హష్మాయిం అంటే ప్లూరలే, ఆకాశములను అని అంటే ట్రాన్స్లేషన్ బాగుంటుంది. సో బహుశా భూమి ఆకాశములు అని తెలుగులో ట్రాన్స్లేషన్ ఏదైతే ఉందో అది బాగానే ఉంది. కానీ హీబ్రూ భాషలో ముందు ఆకాశాన్ని హష్మాయిని చేసి తర్వాత భూమిని చేసినట్లుగా మనకు అనిపిస్తుంది. ఒక విధంగా ఏంటంటే ఈ రెండు కలిపి ఒకేసారి చేసి ఉండొచ్చు, లేకపోతే భూమిని చిన్న క్షణం, ఒక క్షణం తేడాలో భూమిని కూడా చేసి ఉండొచ్చు మేబీ. దానికి కారణం ఏంటి అని అంటే వహెట్ హ అరట్స్. ఇప్పుడు హష్మాయం అంటే ఆకాశములను. ఇప్పుడు ఆకాశంలో స్పెషాలిటీ ఏంటి అని అంటే మనం మొదటి కొరింథీయులు పన్నెండో అధ్యాయంలో మనం చదువుతాం, నేను మూడో ఆకాశమునకు కొనుపోబడుతుని. సో బైబిల్ ప్రకారం మూడు ఆకాశాలు ఉన్నాయి. మొదటి ఆకాశం ఏంటంటే ఎక్కడ వరకు అయితే ప్రాణులు బతుకుతాయో, ఆక్సిజన్ ఉందో ఆ ఆకాశం, అంటే పక్షులు ఎగురుతాయి ఆ ఆకాశం వరకు. ఇప్పుడు మనం ఎవరెస్ట్ పర్వతం ఎక్కువ అనుకోండి, అక్కడికి వెళ్ళేసరికి పైకి వెళ్ళే కొద్ది ఆక్సిజన్ ఉండదు. సో ఎక్కడి వరకు అయితే ఆక్సిజన్ ఉందో అక్కడ వరకు ఒక ఆకాశం. తర్వాత ఎక్కడైతే సూర్యచంద్ర నక్షత్రాలు ఇవన్నీ ఉన్నాయో, తోకచుక్కలు ఇవన్నీ ఏదైతే ఉన్నాయో ఆ అంతరిక్షం రెండవది, రెండవ ఆకాశం. సో అంతరిక్షానికి పైన ఉన్నటువంటిది తెలుగులో చెప్తున్నటువంటి పరలోక రాజ్యము. సో పరలోక రాజ్యం మనం చూసాం ఇదివరకే. పరలోక రాజ్యానికి కింద మొత్తం వాటర్ ఉన్నట్టుగా కనబడుతుంది. దాని గురించి మనం తర్వాత మన క్లాస్లో చెప్పుకుందాం. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకోండి. ఆ పైన హష్మాయం మూడవ ఆకాశం లోనికి అపోస్తలుడైన పౌలు వెళ్ళాను వెళ్ళాడు. సో మీలో కూడా కొంతమంది ఆ దర్శనాలు చూసుండొచ్చు. నేను నరకానికి వెళ్ళాను, పరలోకానికి వెళ్ళలేదు నా దర్శనంలో. ఓకే, భూమి ఆకాశాలు మధ్యలో వా అట్ వా అంటే వావ్, హిబ్రూ భాషలో వావ్ అని ఏదైతే ఉందో, గాడ్ is not confused. ఆయన సృజించేటప్పుడు he knows everything, he knows everything. మన దేవుడు ఎంత గొప్పవాడు, దేవునికి స్తోత్రం. He knows. ఈ భూమి కున్నటువంటి న్యాచురల్ లాస్ వేరు, పరలోకానికి ఉండేటువంటి లాస్ వేరు. పరలోకానికి బహుశా ఈ గ్రావిటేషనల్ ఫోర్సు దానికి కూడా వేరే రకం ఏదో ఉండి ఉండొచ్చు, we don't know. దానికి సంబంధించినటువంటి న్యాచురల్ సైన్స్ ఏదైతే ఉందో అది వేరే అయి ఉండొచ్చు, అది టోటల్గా స్పిరిచువల్ అయి ఉండొచ్చు. ఎందుకంటే రక్తమాంసములు ఆ ప్రదేశానికి చేరలేవు. సో ఇప్పుడు మనం అక్కడికి చేరాలి అని అంటే మధ్యలో వావ్ ఉంది. వావ్ అంటే ఏంటి అని అంటే దేవుడే. వా అట్ ఈ భూమ్యాకాశములను కలిపేటువంటిది దేవుడే.
దేవుడు ఎంత ఎంత జ్ఞాని అని అంటే అసలు మనం దేవుని జ్ఞానాన్ని కొలవటం అసాధ్యం. అసలు ఈ భూమి మీద ఉన్నటువంటి ఈ లాసే మనకు అర్థం కావు, న్యాచురల్ లాసే మనకు అర్థం కావు. కానీ వీటన్నిటికంటే ఆయన చాలా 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 మహాజ్ఞాని. ఆయన్ని వీటిని చూడడం ద్వారా ఆయన స్తుతించడం తప్ప మనం ఏం చేయలేం. సరే, ఇప్పుడు ఈ వావ్ అంటే ఆల్ఫా ఒమేగా అయి ఉన్నటువంటి దేవుడు భూమి ఆకాశములను కలిపేవాడు. వావ్ అంటే కలిపేది, భూమి కాదు ఆకాశము, ఆకాశము భూమి. ఇక్కడ ఆకాశము మరియు భూమి రెండింటిని కలిపేటువంటి మరియు అని తెలుగులో ఏదైతే ఉందో హీబ్రూ భాషలో వే, వావ్. సో కలిపేటువంటిది అదేంటి అని అంటే యేసు ప్రభు. ఇప్పుడు చూడండి, మోషే ఒకసారి నీ పేరేంటి ప్రభు అని అడిగినప్పుడు ఆయన తన పేరు యెహోవా అని చెప్తారు కదా. తెలుగులో తెలుగులో కూడా యెహోవాయే, కానీ దాని యొక్క ఉన్నవాడను అనువాడను అని దాని యొక్క ఎగ్జాక్ట్ వర్డ్. హయ్యి, హాయి, యహి, హుయహి. అంటే ఏంటంటే అప్పుడు ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను, ఎప్పుడు ఉన్నానని చెప్పడమే యెహోవా. ఇంకొక షార్ట్ ఫామ్ ఏంటి అని అంటే నిత్యుడైనటువంటి దేవుడు. సో నిత్యుడైనటువంటి దేవుడే యెహోవా అనే మాటకి అర్థం. యోడ్ అంటే యోడ్ హే వావ్ హే కదా. యోడ్ అంటే చెయ్య, హే అంటే చూడండి, వావ్ అంటే మేకు చూడండి, హే అంటే చూడండి. అంటే ఇప్పుడు యోడ్ హే వావ్ అంటే మేకు, హే మేకును చూడండి. యెహోవా అనే మాటకి కోడ్ లాంగ్వేజ్లో ఏంటంటే నా చేతిలో మేకులు చూడండి. సో దీని దీని యొక్క సంపూర్ణ అర్థం ఏంటి ఏంటంటే దేవుడు మన కోసం భూమి మీదకి వచ్చి ఆదాము చేసినటువంటి పాపాన్ని భరించి మనలందరినీ తిరిగి భూమి ఆకాశాలను కలిపేస్తున్నాడు. Hallelujah. May God bless you. So మీరందరూ కూడా మొన్న శిలువ ధ్యానాలు చేశారు నలభై రోజులు. ఆ తర్వాత పస్కా కదా, గుడ్ ఫ్రైడే చేశారు.
తర్వాత ఈస్టర్ చేశారు. సో కొంచెం క్యాథలిక్ ఫెస్టివల్స్ మనకి కొంచెం తేడా వచ్చినప్పటికీ ఆ రోజైతే ధ్యానం చేశారు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం. So may God bless you. Thank you very much. Amen. Hallelujah.